ఆవిష్కర్త మాట జయరాజన్న ప్రజాకవి ప్రజా గాయకుడు నిన్న మొన్ననే కాలేజ్ అవార్డు తీసుకున్న గ్రహీత మిత్రులారా వేదిక మీద యాకూబ్ అన్న పసుమూర్ రవీందర్ అధ్యక్షులు భూపతి వెంకటేశ్వర్లు ఎమ్మెల్సీ గారు యాదగిరి అన్న ఇంకా తదితర చాలామంది తగుళ్ళ గోపాల్ వేదిక కింద బిడ్డను కోల్పోయిన వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు వాళ్ళతోటి అనుబంధం కలిగిన వాళ్ళు వేదిక కింద చాలా మంది ఉన్నారు వాళ్ళ సహచరులు కూడా చాలా మంది ఇక్కడికి ఈ సభకు వచ్చారు వచ్చిన మీ అందరికీ కూడా అమరవీరుల తరఫున నెత్తింటి జోహర్లు తెలియజేస్తున్నారు ఈ పుస్తక రచయితలు ఇద్దరు కూడా నాకు చాలా చాలా ప్రాణం లాంటి స్నేహితులు వీళ్ళల్లో ఉన్న స్పార్క్ నేను ఈ సుందరి విజ్ఞాన కేంద్రంలో గమనించాను గమనించిన కొంతకాలానికే వీళ్ళిద్దరూ కొన్ని వందల కిలోమీటర్లు యాత్ర ప్రారంభించారు వేలాది మంది ప్రజల్ని కలిశారు రాత్రింబవలు తిరిగారు నేను అంతటితోటి ఆ యాత్ర అమరవీరుల కుటుంబాల వరకు వెళ్ళి వస్తారు అనుకున్నాను ఓ చక్కని అద్భుతమైన దృశ్యాలను మొత్తం కూడా మన కళ్ళ ముందు ఆవిష్కరించారు ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఈ ఇద్దరు పిల్లలు ఇంత చక్కని పుస్తకాన్ని అమరవీరుల చరిత్రను తీసుకొని రావటం అనేది చాలా గొప్ప విషయం వీరికి ఈ ఇద్దరు రచయితలకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ తెలంగాణకు ఒక చరిత్ర ఉంది ఇక్కడే విసునూరి దేశముఖులు ఉన్నారు ఇక్కడే దేశముఖు వ్యతిరేకంగా కొట్లాడిన అనేక మంది విప్లవ నాయకులు ఉన్నారు కమ్యూనిస్టు నాయకులు ఉన్నారు ఈ తెలంగాణలో నల్లగొండ కానీ ఏ ప్రాంతం వెళ్ళినా ఖమ్మం కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళ వాళ్ళ చరిత్రలు మొత్తం కూడా మన కళ్ళ ముందు అగపడుతూ ఉంటాయి వాళ్ళు చెప్తూ ఉంటే ప్రజలు చెప్తూ ఉంటే వాళ్ళ గురించి అసలు మన చెవులు సరిపోవు అంత అద్భుతంగా చెప్తూ ఉంటారు ఇవన్నీ ఏ రచయిత్రలైనా రాశారా అంటే రాయకపోవచ్చు కానీ వాళ్ళ చరిత్రలు అక్కడ సాధారణ ప్రజలు చెప్పుకుంటున్నప్పుడు వింటే ఒళ్ళు గబురుపరుస్తుంది హృదయం ద్రవిస్తుంది కళ్ళెమ్మటి వర్షం కూర్చున్నట్టు నీళ్లు కురుస్తాయి దురదృష్టం ఏంటంటే నాలాంటి రచయితలు కూడా అనేక మంది అమరవీరులు చచ్చిపోతుంటే కల్లారం చూశారు ఒక పక్క చెట్టుకు కట్టేసి ఒక గర్భవతి అయిన తన భార్యను తన ముందే నిండు చూడాలని కత్తులతోటి పోలీసులు పొడుస్తున్నప్పుడు అరే నీ భార్య చచ్చిపోతుంది నీ బిడ్డ చచ్చిపోతుంది ఇప్పుడైనా రహస్యాలు చెప్పరా అంటే నెవర్ ఎండ్ నేను చెప్పను అంటే చెప్పను అని పోలీస్ కాల్పుల్లో చచ్చిపోయిన అనేక మంది నెత్తు శవాలను నేను ఎత్తుకొని తిరిగాను అనేక మంది హోరాహోరి కొట్లాడుతున్నప్పుడు శత్రువులు వంద మంది ఒక డౌన్ లో ఉండి ఒక అప్పు ఎక్కగానే శత్రువులు మొత్తం కూడా పోలీసులు అలపడే వరకే ఆ పది వంద మంది కాల్పులు జరిగితే ఈ పది మంది చచ్చిపోతారు కామరేడ్ కాబట్టి ఈ పది మంది చావడానికి వీల్లేదు నేను ఒక్కడిని చచ్చిపోతానని పది మందిని డౌన్ చేసి తను ఒక్కడే నిలబడటం వల్ల వంద తుపాకీ గుళ్ళు ఒక్కడి మీద పట్టడం వల్ల అతను చచ్చిపోయి తొమ్మిది మంది మిగిలిన ఘటనలు కూడా నేను చూస్తాను చాలా మంది పోలీసులు అప్పుడప్పుడు చెప్పుకుంటా ఉంటారు ఏంటి మనం ఇంతమంది పోలీసులు ఉన్నారు ఇంత అధునాతనమైన ఆయుధాలు ఉన్నాయి అరే వాళ్ళ ముందు మనం గెలవలేకపోతున్నామంటే వాడికి అమ్మ లేదు నాన్న లేదు వాళ్ళు ప్రజలు తప్ప ఇంకొకటి లేదు వాడు విరుచుకొని మీద పడ్డాడంటే వాడు ప్రాణం పోయినా పర్వాలేదు అనుకుంటాం మరి తుపాకీ పట్టుకుంటాం గారి పేరుకు మన అమ్మ గుర్తొస్తారు నాన్న గుర్తొస్తారు భార్య పిల్లలు గుర్తొస్తారు రాత్రి చీకటి పడంగానే ఇంటికి పోవాలని మనకు గుర్తొస్తుంది వాడికి గుర్తురారు చెగింపు అక్కడ ఉంది కాబట్టి మనం గెలవలేకపోతున్నామని పోలీసులు చెప్పుకోంగానే విన్నాను ఇది కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర ప్రపంచంలో ఎక్కడ చూసినా కమ్యూనిస్టులు ఇలాగనే ఉంటారు మాలాంటి వాళ్లకు ఉగ్గుపాలతో మా నాన్న అమ్మలు కమ్యూనిస్టు పార్టీ జెండా అందించారు నేను మా నాన్న మీద రాసుకున్నాను ఒకటి రెండు పదాలు వినిపిస్తాను గొరుకొయ్య గొట్టంగా నాగళ్ళు గట్టంగా చాలు ఇరువాలేసి ప్రాణాలు వెట్టంగా నెత్తురింకి నేల చెమ్మట చుక్కలే ఊట చెలిమెలా ఏనేమో ఆకలి తీరదు అవమానముడగదు పనికి దగ్గ ఫలము ఏనాడు దొరకదు నాయనా నీ కంటిలో కన్నీటి చెలిమెలున్నాయేమి నీ కడుపులో ఆ కలి నాయనా కాళ్ళకున్న చెప్పు చేత పట్టుకొని తల రుమాలు తీసి కడుపు కట్టుకొని డప్పు గట్టే కాడ తరువులేసే కాడ పొట్టు పెట్టే కాడ బోనెత్తే కాడ పటేళ్లు పటి ఊర్లోకొచ్చే ఊర్లోకి వచ్చే కాడ నా అటు కోడితో పిల్ల రాత్రి అయ్యే నాయనా నువ్వు కచ్చడాల ముందు కుక్కల ఉడికే ఉన్నాయి ఊరి కుక్కలన్నీ నిన్ను చిత్రంగా చూసేవి నాయినా కసి పెరుగుతున్నది రసి గారుతున్నది ఆగడాలే రోజు కాగడవుతున్నవి నైజాము గుండెల్లో గులవుతున్నది ఊరి దొరలా ముట్టి పట్టుతున్నది తుమ్మల శేషయ్య ధలము గడిలోకి వచ్చి ఊరి దొరలను బట్టి వర్లంగా దంపిరీ నాయనా నీ కథలు వింటూ నేను కమ్యూనిస్టు నైతి నాయనా నాయనా నీ నడక చూసి నేను నక్సలైతు నైతి నాయనా ఇక్కడ పుట్టిన వాడు ఎవడైనా కానీ హృదయం ఉన్నోడు గాజు లాంటి పగి గట్టి హృదయాలు సిమెంట్ దిమ్మెల వంటి హృదయాలు ఉక్కు కవచాల వంటి హృదయాలు ఉన్నవంటి నేను మార్చలేను కానీ కన్నీరు గార్చేవాడు హృదయం మెత్తగా ఉన్నవాడు ఎవడైనా కానీ కమ్యూనిస్టుల ప్రభావానికి లోను కావాల్సిందే ఈ తెలంగాణలో బానిస సమాజం నుండి ఈ సమాజం వరకు కూడా అరే ఎంత చరిత్ర తొప్పినా కొద్ది భలే అనిపిస్తూ ఉంటుంది బానిసలని మొత్తం కూడా సంతలో వాళ్ళు భార్య భర్త ఇద్దరు ఉంటే ఇద్దరిని వేరువేరుగా కొనుక్కుపోయేవారు పసిపిల్లల్ని పడేసిపోయేవాళ్ళు అలా బానిసలను మొత్తం కూడా కొనుక్కొచ్చుకొని వాళ్ళు ఇంటి పనులు తోట పనులు చేయించుకునే వాళ్ళు దొరగ గడీలలో లాంటి గడీలల్లో రాజులు ఉంచుకునే వాళ్ళు చూడండి చావు ఎలా వస్తుందో బానిసలను మొత్తం తీసుకొచ్చుకున్న తర్వాత ఇద్దరి రాజుల మధ్య కొట్లాట జరగాలంటే ఇద్దరి బానిసల మధ్య కొట్లాట జరగాలి పోటీలు జరగాలి బానిసలకు బానిసలకు పోటీలు పెట్టేవారు పెడితే ఇద్దరు బానిసలు కొట్టుకొని తస్తుంటే రాజులు స్టేజీల మీద కూర్చొని ఆనందపడేవాడు నేను గెలుస్తున్నా నేను గెలుస్తున్నాను కానీ అక్కడ బానిసలు చచ్చిపోయేవాళ్ళు అట్లా స్పాస్త అయితేంది డాబర్కి అయితే ఇద్దరికి కూడా బాగా మన ఎట్లకు పోటీలకు పోయేటప్పుడు ఎలాంటి అన్నం పెడతామో సంక్రాంతికి కోడి ఎట్లా పెంచుతామో అలా వీళ్ళిద్దరిని కూడా బాగా పెంచారు పోటీలలో నిలబెట్టడం కోసం ఇద్దరు పోటీ పడ్డారు అన్ని విద్యలు నేర్చుకున్నారు నేర్చుకున్న తర్వాత గ్రహంలోకి పోయారు డాబర్ స్పార్థకస్ చూసిన తర్వాత వాడున అలాంటి నేను చంపడానికి నా చేతులు రావట్లేదు అనుకున్నాడు అప్పుడు రాజు ఉసిగొలిపాడు ఏరా డాబర్ నువ్వు వెళ్ళు అని అంటే వెళ్ళలేదు అప్పుడు స్పార్థకస్ రెచ్చగొట్టాలని చూశారు స్పార్థక కూడా రెచ్చిపోలేదు అప్పుడు రాజులు మొత్తం ఒకటై డావర్ మీదకి శూలాలు పెట్టి కాల్చి చంపివేశారు అప్పుడు స్పార్థక ఆ మరత్వంతో అక్కడ నుంచి సైన్యాన్ని వెంట పెట్టుకొని ధొరలకు వ్యతిరేకంగా నిలబడ్డాడు రాజులకు వ్యతిరేకంగా నిలబడ్డాడు మొత్తం గుట్టలనే ఆయుధాలు చేసుకొని గుట్టలనే మొత్తం ప్రాంతాలను చేసుకొని ప్రజల పక్షాన నిలబడితే రాజులు అస్సలు మామూలు పరిస్థితులు కాదు ప్రత్యేకంగా పోలీసులను దించి ప్రత్యేకంగా సైన్యాన్ని దించి అధునాతనమైన ఆయుధాలనుంచి వాళ్ళను మట్టు పెట్టగలిగారు అట్లా చేయటం వల్లే బానిస సమాజం మారింది అలాంటి తిరుగుబాటులు రాబట్టే బానిస సమాజంలోకి లోకెళ్ళి మనం బయటపడ్డాము అలాంటి ఒక వ్యవస్థ నుంచి తెలంగాణ మూమెంట్ వరకు మనం అనేక విషయాలు చూస్తూనే ఉన్నాము ఇద్దరు ముఖ్యమంత్రులు నిన్ననే మాట్లాడుకున్నారు మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఒక హెచ్చరిక చాలా సైలెంట్గా వాళ్ళు అయితే జారీ చేశారు ఏంటి ఓ ఎన్నికలు ప్రకటించేంత వరకు ప్రజలకు ఉన్న కోపాన్ని మనం గమనించలేము అని చెప్పాడు ఆయన అంటే ప్రజలు ఒకనాడు ఉన్నట్టు లేరు చాలా ఉన్నారు అవసరం వచ్చినప్పుడు గడీళ్ళు కూడా కూల్చడానికి వాళ్ళు ముందుకు వచ్చారు ఆనాటి ఆయుధాలు ఇప్పుడు లేవు ఆనాటి కమ్యూనిస్టులు ఇప్పుడు లేకపోవచ్చు కానీ ఒక్కొక్క పాలి ప్రజల తిరుగుబాటు ఓటు ద్వారా కూడా ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ ఒక డెమోక్రటిక్ వ్యవస్థలో గడిగోళ గోడలు కూడా కూలుస్తారని నిన్నగాక మొన్ననే మనం ఇక్కడ చూసాము కాబట్టి ప్రజలు చరిత్ర నిర్మాతలు ప్రజలు ఎప్పుడు వాళ్ళని అమరత్వాన్ని గుండెల్లో పెట్టుకుంటారు ప్రజలు ఎప్పుడు తిరుగుబాటుకు అండగా ఉంటారు కాకపోతే అంతగా ధైర్యంగా కొట్లాడగలిగే శక్తి మనకు ఉండాలి అలాంటి అమరవీరుల యొక్క చరిత్ర మన గుండెల్లో నింపుకోవాలి అలాంటి ఒక సుందర సుష్యందన నందనవనము లాంటి నవ నిర్మాతలుగా మనం ఎగిసి పడాలి అందుకోసం ఆ రెండు లక్షణాలు ఈ పిల్లల్లో బాగా ఉన్నాయి అమరుడు చచ్చిపోయినప్పుడల్లా వీళ్ళు ఒక గొప్ప పనిచేసే వాళ్ళు అక్కడ చెట్టు పెట్టేవాళ్ళు వీళ్ళ ఇన్స్పిరేషన్ తోటి మా అమ్మ చచ్చిపోయిన తప్పుడు తప్పుడు కూడా నేను మా అమ్మ చచ్చిపోవటమే ఒక బోధి వృక్షం నాటాను అక్కడ నేను చూసుకున్నప్పుడల్లా అక్కడికి పోతే మా అమ్మ ఆ ఆకులు ఆ ఆకులలో ఉన్న ఇలాంటి రేఖలు మా అమ్మ గుర్తులు అవన్నీ చూసుకున్నప్పుడు నేను చాలా ఆ దుఃఖపడతాను ఆనందపడతాను అమ్మ ఉన్నట్టుగా నేను భావిస్తూ ఉంటాను అందుకనే బుద్ధుడు అంటాడు మనం చనిపోయిన మన తెలివితేటలు మన సాహిత్యం మన కళలు మనం ప్రదర్శించిన హావభావాలు మొత్తం కూడా చనిపోవు అది ప్రజల గుండెల్లో ఎప్పుడు కూడా ఉంటాయి జీవితం అనేది ప్రకృతి వెలిగించిన ఒక అందమైన దీపం లాంటిది ప్రకృతి వెలిగించిన ఒక అందమైన జీవితం దీపం లాంటిది ఈ జీవితం దీంట్లో ప్రాణతైలం ఉన్నంత వరకు నలుగురి కోసం వెలుగుతూనే ఉండాలి చీకటి నుండి వెలుగుకు వెలుగు నుండి వెలుక్కు మనం నడుస్తూనే ఉండాలని తెలియజేస్తూ నేను వస్తున్నాను